సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా అందరూ కూడా రైతు బలం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మన ఛానల్లో ప్రతి వారం సంతలన్నీ కూడా వస్తూనే ఉంటాయి అనమాట వీడియోలో. అలాగే రైతుల దగ్గర ఏమైనా పొట్టేలు కానీ మేకలు కానీ ఉంటే ఈ వీడియోని అయితే మనకి నెంబర్కి అయితే ఉంది అనమాట. మన నెంబర్ కూడా వాట్సాప్ చేస్తే ఆ వీడియోలో కూడా మనము అమ్మించడం అయితే జరుగుతుందండి. సో ప్రజెంట్ మనం వచ్చేసి అనంతపూర్ సంతలో ఉన్నాము. ఆ అనంతపూర్ సంత ప్రతి శనివారం జరుగుతుందండి. ప్రతి శనివారం ఉదయం నాలుగు గంటల నుంచి ఆ సంత అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఒకసారి సంతలో వచ్చేసి మనము ధరలు ఏ విధంగా ఉన్నాయి, గొర్రె ధరలు. ఈ వీడియో అంతా కూడా గొర్రెలు వస్తాయి అనమాట. గొర్రెలు, పాల పిల్లల గొర్రెలు, లేదంటే ఒట్టి గొర్రెలు, మొత్తం కూడా ధరలు ఏ విధంగా ఉన్నాయి మొత్తం కూడా చూపిస్తాను. అనంతపూర్ సంత వచ్చేసి మనకి అనంతపూర్ టు గుత్తివేలు హైవేలో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, ఎడం పక్క. ఒకసారి సంతలోకి వెళ్ళి ధరలు అనేవి తెలుసుకుందాం అండి. సో సంత అది ఎంట్రన్స్ అనమాట. అక్కడి నుంచి మనం స్ట్రైట్గా వచ్చినామంటే మనం ఇక్కడ ఫోన్ కనపడుతుంది మధ్యలో. కుడి పక్కన అంతా కూడా మనకి ఇట్లా గొర్రెలే కనపడతాయి. ఇవన్నీ కూడా గొర్రెలే అనమాట. ఈ లాస్ట్లో గొర్రెలు అన్నీ కూడా ఉంటాయి. సో చూద్దాం. సో మనకు వచ్చేసి దాదాపు జత ఇరవై ఐదు ఇరవై ఏడు వేలు అట్లా చెప్తానండి గట్లోటి మొత్తం అన్ని కూడా. ఇందాక అవి రెండు కూడా తెల్ల బేరం జరిగింది ఇరవై రెండున్నరకైతే. సో చూద్దాం, ఇంకా కట్టలు అయితే ఉన్నాయి చాలా లాస్ట్ వరకు ఉన్నాయి అనమాట. చూద్దాం ఎట్లా చెప్పినా జతనా, ఎట్లా చెప్పినారు బా జత జత ఎట్లా చెప్పినారు?
ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు.
ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు అట్లా. సో జత వచ్చేసి మనకి అదే ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు అట్లయితే నడుస్తుందండి ఒట్టి గొర్రెలు. సో మనకి ఇంకా పిల్లలున్న గొర్రెలు అయితే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది.
ఒక టైం ఒక మాట మాట్లాడుతున్నా, నువ్వు అటు మాట మాట్లాడితే నాకు అన్నీ
చూద్దాం.
ఐదు సోకులు ఎలా కట్టాలి?
ఇంకా పిల్లల గొర్రెలు కూడా మనకి ముందర చాలా ఉంటాయి అన్నమాట, ఒట్టి గొర్రెలే కాదు. స్టార్టింగ్లో మాత్రమే ఒట్టి గొర్రెలు ఉంటాయి. మనకి లోపలికి వెళ్ళే కొద్దీ మనకి పిల్లల గొర్రెలు ఎక్కువ ఉంటాయి. చూద్దాం, ఇక్కడ దాదాపు డెబ్బై గొర్రెలు. ఎంత చెప్పినారు ప జత ఇవి?
ఏ రామాజీ గొర్రెలు
నా ఎట్లా చెప్పినా జతనా?
అరవై ఏడైదు ముప్పై ఐదు తొంభై ఐదు వేలు. ఇరవై ఆరున్నర చెప్పినాను.
ఇరవై ఆరున్నర. పిల్లలు ఎన్ని ఉన్నాయి కాలు కింద?
ఒకటే ఉంది.
తిరిగి మాట్లాడు.
తెలుసు తెలుసులే వాళ్ళు.
యూట్యూబ్ వస్తుంది ఇది. మొత్తం డెబ్బై ఉన్నాయా?
అరవై మూడు ఉన్నాయన్న.
అరవై మూడు ఉన్నాయి. జత ఇరవై ఎంత? ఇరవై నాలుగా?
ఇరవై ఆరున్నర.
ఇరవై ఆరున్నర. జత వచ్చేసి మనకి ఇరవై ఆరున్నర చెప్తున్నాను. Twenty six thousand five hundred, ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. बीस पच्चीस हज़ार पाँच सौ రూపాయలు బోల్ రहे. సో ప్రజెంట్ అయితే మనకి పిల్లలు అయితే లేదనమాట. అన్నీ కూడా ఒక పిల్ల మాత్రమే ఉంది, అది కూడా కాలు కిందని. ఓకేనా, thanks. చూద్దాం, ఇంకా మనకి ఇక్కడ పక్కన కూడా పిల్లలు చాలా ఉన్నాయి. అక్కడ కూడా బేరాలు అంతా నడుస్తున్నాయి. పిల్లలు మాత్రం ఒకటి రెండు మాత్రమే అన్నట్టున్నాయి. చూద్దాం వీడికి బేరాలు ఎట్లా దిగుతాయి ఏం కదా అని చెప్పి. సో ఎట్లా జరుగుతుందో బేరం చూద్దాం ఒకసారి దీన్ని. అయితే బేరాలు జరుగుతూ ఉన్నాయి.
ఇక్కడ బేరాలు జరుగుతున్నాయి, చూద్దాం. ఎట్లా చెప్పినా అన్న జత నా కట్ట మీదనా?
ఈ జత ఇరవై ఆరు వేలు చెప్పిన జత.
ఇరవై ఆరు వేలు. పిల్లలు ఏమి లేవా?
పిల్లలు ఉన్నాయి.
అన్ని దాంట్లకు ఉన్నాయా?
అన్ని దానికి లేవు, పది దాంట్లకు ఉన్నాయి.
పది దాంట్లకు అంతే. వంద ఉన్నాయా? వంద ఉన్నాయా?
నూట ముప్పై నాయన.
నూట ముప్పై అండి. జత ఇరవై నాలుగా ఇరవై ఆరా?
ఇరవై ఆరు.
ఇరవై ఆరు. జత వచ్చేసి మనకి ఇరవై ఆరు వేలు చెప్తున్నారండి. ట్వంటీ సిక్స్ థౌసండ్, ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪತ್ತು ಛೇ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ, ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ. సో పిల్లలు వచ్చేసి పద్దు పిల్లలు పద్నాలుగు మాత్రం పిల్లలు ఉన్నాయంట. మొత్తం నూట ముప్పై గొర్రెలు. అనంతపూర్ సంత అండి ఇది. సో ఆల్మోస్ట్ అన్ని కూడా లోడ్ చేస్తూ ఉంటారు, బండ్లకి దించినారు. చూద్దాం, ఇక్కడ కూడా నూట యాభై దాకా ఉన్నాయి. అది ఎట్లా చెప్పినారు నా జత? అయినా ఎట్లా చెప్పినారు జత? ఎట్లా చెప్పినారు?
ఇవి ఇరవై నాలుగున్నర
ఇరవై నాలుగున్నర. ఒకటి గొర్రెలేనా అన్ని? సో మనకు వచ్చేసి ఇరవై నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాడు. Twenty four thousand five hundred, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಬಿಸ್ಪತ್ ಚಾರ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. అన్నీ కూడా ఒట్టి గొర్రెలే అంట, పిల్లలు ఏం లేవు వీటిలో. ఇరవై నాలుగు వేల ఐదు వందలు జత. అన్నీ కూడా దాదాపు నూట ఇరవై నూట ముప్పై దాకా ఉంటాయి. పక్కన కూడా అన్ని నెల్లూరు జోడిపి ఎర్ర అని మిక్స్ చేసినారు. ఇవి ఎట్లా చెప్తున్నారో అడుగుదాం ఒకసారి. ఎట్లా చెప్పినా నా జత అయినా?
ఇరవై ఆరు వేలు చెప్పిన.
ఇరవై ఆరు. మీ స్టూడియోనా ఇది?
కోతే పడుతుంది.
సో ఇవన్నీ కూడా కటింగ్ అనమాట. ఇరవై ఆరు వేలు చెప్తున్నారు జత, ట్వంటీ సిక్స్ థౌజండ్, ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪೋ ಛೇ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ కాడ. అని కటింగ్ గొర్రెలు. ఇక్కడ చూసుకున్నది కూడా నేత గొర్రెలు, పిల్లల గొర్రెలు అన్నీ. పిల్లల గొర్రెలేనా అన్నీ?
వచ్చి పిల్లలు
ఎట్లా చెప్పినారు బా జత? ఇవి జత ఎట్లా చెప్పిరి?
పిల్లలు ముప్పై గొర్రెలు ఇరవై రెండు పిల్లలు తగినాయి.
ముప్పై గొర్రెలు ఇరవై రెండు పిల్లలు. ఎంత?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు జత. ముప్పై గొర్రెలు ఇరవై రెండు పిల్లలు, ఇరవై నాలుగు వేలు జత జత తగినంట ఫ్రెండ్స్. సరే చూద్దాం. ఇంకా మనకి ఇటు సైడ్ చాలా ఉంటాయి అన్నమాట. అంటే చూస్తూ ఉంటారు చాలా కట్టలు. ఆ షెడ్ ఆ పక్కన కానీ షెడ్ ఈ పక్కన కానీ మొత్తం కట్టలన్నీ కూడా చాలా ఉంటాయి. బట్ ఈ వారం అయితే కొంచెం తగ్గిపోయింది అనమాట. ప్రతి వారం ఎక్కువ వస్తాయి, బట్ ఈ వారం తగ్గిపోయింది. చూద్దాం.
మీకు ఇంకా సంతలో ఎన్ని పొట్టేలు ఉన్నాయి, ఏం గొర్రెలు ఉన్నాయి మొత్తం కూడా చూపిస్తా. సో ఎన్ని ఎంత ఉన్నాయి జత ఇవి? జత ఎంత చెప్పినారు? సో ఇవి వచ్చేసి మనకి జత దాదాపు ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలతో ఉంటాయి. అన్నీ కూడా కట్టుకొని ముందర చూద్దాం ఒకసారి ఎంత చెప్తున్నారు ఏం కదా అని చెప్పి. సో ఇవి కూడా ఇంకా అన్ని అమ్మకం అట్లే ఉన్నాయి. దాదాపు తొమ్మిది అయితే అంటాము. ఎట్లా చెప్పినా అన్న జతప్ప? జత ఎట్లా చెప్పిరిప్ప?
ఏనా ఇయ్యా ఇరవై నాలుగు
జత ఎట్లా చెప్పిరి? ఇరవై నాలుగు వేలు. పిల్లలు ఏం లేవా?
పిల్లలు ఉన్నాయి పదకొండు.
పదకొండు పిల్లలు ఉన్నాయి. ఎన్ని యాభై ఉన్నాయా?
ఇయ్యా నలభై రెండు ఉన్నాయి పెద్దవి.
నలభై రెండు, పదకొండు పిల్లలు.
పిల్లల కాళ్ళకే
పిల్లలు కాళ్ళకే. ఎంత చెప్పినా జత? ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగున్నర.
ఇరవై నాలుగున్నర.
సో జత వచ్చేసి ఇరవై నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాను అండి. Twenty four thousand five hundred. మొత్తం వచ్చేసి నలభై రెండు పిల్లలు ఉన్నాయండి. పదకొండు పిల్లలు కాళ్ళ కింద అయితే ఇస్తున్నారు. సో చూసుకోండి మొత్తం అన్నీ కూడా. ఓకేలేప్పా, మంచిది.
ఏ ఈడే చూద్దామా రాని.
యూట్యూబ్లో వస్తుందిలే ఇది. వస్తుందిలే. సో ఇంకా పక్కన చూస్తే ఇక్కడ కూడా ఉన్నాయండి పిల్లల గొర్రెలు. ఎట్లా చెప్పినా నా జత నైనా? జత ఎట్లా చెప్పినారు?
పిల్లలా గొర్రెలా?
పిల్ల గొర్రెలే.
తెలుగునా?
సో చూద్దాము ఎట్లా చెప్పినా అన్న పిల్ల గొర్రెలు?
పిల్లకూరల పదహారు వేల ఐదు నూరు చెప్పాను.
పిల్ల పది పదహారు వేల ఐదు వందలు. జత ముప్పై రెండు.
జత ముప్పై రెండు.
సో జత చూసుకుంటే మనకి ముప్పై రెండు వేలు చెప్తానండి. జత రెండు పిల్లలు రెండు గొర్రెలు జత. ಎರಡು ಚಿಕ್ಕದು ಎರಡು ದೊಡ್ಡದು. ಮೂವತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. बड़े छोटे दो बड़े दो भी आपको तीस दो हजार रुपये बोल रहे జోడా. ఇంకా ఇక్కడ కూడా బేరాలు జరుగుతున్నాయి. సైడ్ తోలినారు అన్నీ కూడా. ఇట్లా బేరాలు జరుగుతున్నాయి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇంకా దాదాపు రెండు వందల నుంచి రెండు వందల మూడు వందల గొర్రెలు దాకా అయితే అవైలబుల్ ఉంటాయండి. అది కూడా గొర్రెలు కూడా అన్నీ కూడా వీంటూనే ఉన్నాయి. ఇక్కడ లైవ్లో ఇక్కడ కూడా ఉన్నాయి చూడొచ్చు గొర్రెలు అన్నీ కూడా. మొత్తం ఎన్ని గొర్రెలు ఉన్నాయన్నా? మొత్తం ఎన్ని గొర్రెలు ఉన్నాయి?
రెండు వందల అరవై.
రెండు వందల అరవై. అంటే జత ఎట్లా చెప్తానా?
ఈడ ఇస్తున్నా స్వామి, సిగరెట్ అంటే ఇస్తున్నా, ఈడ కొట్టి.
ఏ అది కూడా ఎత్తలే. చెప్పు ఏ రేటు చెప్పినారు?
ఇప్పుడు నేను సిగరెట్ నోట్ పెట్టుకున్నా, నువ్వు ఈడ తీసినావు, ఆ ఈడ కొట్టి ఫస్ట్ నుంచి ఇంటర్వ్యూ చేయి చెప్తాను నీకు. దాన్ని కొట్టి కొట్టేసి ఒకసారి గొర్రెలు తీసుకొని వచ్చి నా దగ్గర ఇంటర్వ్యూ తీసుకో, చెప్తాను ఎంతకంటే చెప్తాను.
అదే ఎన్ని గొర్రెలు ఉన్నాయి మొత్తంనా?
మొత్తం రెండు వందల అరవై గొర్రెలు,
రెండు వందల అరవై గొర్రెలు. అంటే ఎట్లా ఎంత చెప్తాను జత?
జత ఇరవై ఏడున్నర చెప్తున్నా.
ఇరవై ఐదున్నర. ప్రతి వారం ఉంటాయి మన దగ్గర
ప్రతి వారం ఉంటాయి, డైలీ ఉంటాయి, వారం వారం రెండు వందలు ఉంటాయి.
డైలీ రెండు వందలు. సో మన దగ్గర వీళ్ళ దగ్గర వచ్చేసి చూసుకొని మొత్తం వారం వారం రెండు వందల నుంచి మూడు వందల గొర్రెలు అయితే అవైలబుల్లో ఉంటాయంట. సో మన అనంతపూర్ సంతలో లాస్ట్ అనమాట. లాస్ట్ వస్తే లాస్ట్ కట్ అయితే బాత్రూమ్ దగ్గర.
చూసుకొని దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల గొర్రెలు దాకా ఉంటాయంట. హైయెస్ట్ కట్ట ఇది మన అనంతపూర్ సంతలో. నాకు తెలిసి హైయెస్ట్ కట్ట, ఇంతకు మించి కట్టలు ఇంకా రావు నాకు తెలిసి. సో ఈ గొర్రెలు వచ్చేసి ఎన్ని ఎవరు నాయి
ఇవే ఇవి సరకాలు పెట్టేవి
మంది మంది ఎవరేనా?
మంది ఊరే
ఆయనడుగు
ఓకే, అంతా పార్ట్నర్సా లేకుంటే ఎట్లా?
పార్ట్నర్స్ ఇద్దరం.
ఇద్దరు. సో ఇద్దరు వచ్చేసి చేరుకొని ఒక రెండు వందల యాభై మూడు వందల గొర్రెలు ప్రతి వారం తీసుకొస్తూనే ఉంటారు అనమాట. ఇది లాస్ట్ కాస్ట్ అంతా ఇదేనా?
మా పవన్ చేయి ఇంటర్వ్యూ.
ఇదేనా హైయెస్ట్ కట్ట అనంతపూర్ సంతలో?
హైయెస్ట్ కట్ అంటే ఇంక ఇదే.
ఇదే.
ఈ పొద్దే కాదు, సంతకే ఇంక ఈ పొద్దే టాప్.
అది
ఇంతవరకు యాభై రాళ్ళు గొర్రెలు
రావు కదా ఇంత గొర్రెలు ఎవరు తయారులేరు, రెండు వందలు మూడు వందలే.
ఎవరు తయారు ఇంత గొర్రెలు ఎవరు కొనగారు కాదు.
మాట్లాడదురా ఫోకా.
బాగుందా అన్నట్టు.
ఏం కాదులే. ఎట్లా చెప్పినారప్పా ఈ జత?
వా
ఎట్లా చెప్పినారు జత? ఏం కదా,
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు. పిల్లలు ఏం లేవా, ఒకటి గొర్రెలేనా అన్ని?
అన్ని ఒకటి గొర్రెలు.
సో జత చూసుకున్నైతే మనకి ఇరవై నాలుగు వేలు చెప్పుకున్నారు, ట్వంటీ ఫోర్ థౌజండ్. ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಬಿಸ್ಪು ಚಾರ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. బాగానే ఉన్నాయి అన్నీ కూడా. ఇరవై నాలుగు వేలు. ఎట్లా చెప్పినారు బ్రో మనీ ఈ జత? ఏ జత ఈ గొర్రెలు?
మనవి.
సో ఇవి చూసుకున్నట్టయితే మనము దాదాపు ఒక డెబ్బై నుంచి ఎనభై పిల్లల దాకా ఉన్నాయండి గొర్రెలు. ఎట్లా చెప్పినారు పా జత?
ఇవా ఇవి ఇరవై రెండు వేలతో చెప్పినాం.
ఏమంటారు రేటు తక్కువ
ఇంకా అనకాలు ఉన్నాయని.
అట్లా అంటావా? జత వచ్చేసి మనకి ఇరవై రెండు వేలతో చెప్తున్నారండి, ట్వంటీ టూ థౌజండ్. ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪತ್ ದೋ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬಲ್ಟನ್ ಜೋಡ ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో సంతలన్నీ కూడా ఫుల్ ఉన్నాయి. సో ఇది ఇంకా ఆల్మోస్ట్ కట్టలంతా కూడా ఇంతవరకే, రెండు కట్టలు ఇంకా లాస్ట్. సో జై జవాన్ జై కిసాన్. మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అందరూ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ అయితే మళ్ళీ మాకు కలుస్తాను. ఈ వీడియోని అందరూ కూడా షేర్ చేయండి, ప్రతి ఒక్క గ్రూపులకి కూడా షేర్ చేయండి. జై జవాన్ జై కిసాన్.